నువ్వు స్కూల్ నువ్వు స్కూల్కి పోయింటివా ఇప్పుడు? నువ్వు నువ్వు ఎక్స్ట్రా క్యాండిడేట్. ఓకే, welcome చెప్పడానికి చూడండి ఇద్దరు, ప్రైజీ కానీ మన హైరా కానీ.
నా పేరు రాతంత
ఎవరికి రాస్తావు?
నీకే.
సర్లే రైట్ ఫ్రెండ్స్, నా పేరు రాస్తుందంట చూడండి. రాయ్, కరెక్ట్గా రాయ్. నా పేరు చెప్పు. ప్రతాప్.
సరే.
చూసి కూడా రాయలేదు తెలుసా, చూసి కూడా రాయలేదు. ఇలా కరెక్ట్గా రాయ్, తల పైకి ఎత్తి రాయ్.
నాకి కాకి కాకి
రాయ్. స్కూల్ నుంచి రావంగానే అల్లరి మొదలైంది చూడండి. గోండి, నీకు ఈ క్యాప్ ఎవరు ఇచ్చారో ప్రైజ్ నీకు ఇది? ఇది యాక్చువల్గా మన చైనీస్ భాషనా? ఓకే సర్లే, వీళ్ళ పేర్లను కనీసం రాయ్. చెప్పు ప్రశస్త, ఇప్పుడు కరెక్ట్గా చదివినారా లేదు? ఇప్పుడు ప్రిన్సి ఎట్లా చెప్పు, ప్రిన్సి పరిస్థితి ఏం చెప్పు స్కూల్లో?
స్కూల్లో రాయదు, రాసు
రాయదు, తిక్కి తిక్కి రాస్తుందే. అంటే ఎట్లా ఇట్లా భాషేనా
అవు అంతే.
అది? కనీసం అది ఇంగ్లీషా తెలుగా లేకుంటే సాంస్క్రిటా చెప్పు.
నానా
నువ్వు కరెక్ట్ చెప్పు, కూర్చో. నువ్వు ఏ భాష ఏ భాష రాస్తావు చెప్పు? తెలుగా, హిందా, ఇంగ్లీషా, మరాఠా, సాంస్క్రిటా?
ప్రతాప్ ఈరోజుగా ఈరోజు రైమ్స్
కనీసం కాక ముఖం చూడు, పైకి చూడు.
ప్రతాప్ కుమార్.
హోంవర్క్. ఈరోజు రైమ్స్ ఇచ్చారా ఎగ్జామ్ రా
ప్రశస్త, నీకు హో నీ హోంవర్క్ ఏది చూపి నాకే. ఈరోజు ఏమేమి చెప్పినారు నీకు? నీకు ఏమేం చెప్పినారు?
ఈరోజా ఈరోజు రైమ్స్
ఆ రైమ్స్ ఏవి, వర్డ్స్ ఏవి చెప్పు నాకే.
వర్డ్సా అంటే
ప్రిన్సీ కొంచెం తల పైకెత్తు, ఇక్కడ చూడు. నీ కాళ్ళ మొక్కుతా కనీసం.
ఇంకా ఇక్కడ రాసుకోవాలి హోంవర్క్, ఇక్కడ రాసుకోవాలి హోంవర్క్.
అయ్యో ఏంది అన్నం తిన్నావా?
కదలద్దు
మంచిదమ్మా.
నేను అటు రాదు.
పప్పు బువ్వ, పెరుగు బువ్వ, ఇంకా ఇంకా నీ కాళ్ళ మొక్కుతానమ్మా. కనీసం వీళ్ళు హోంవర్క్ అడుగుతాను. చెప్పు నాకు, చెప్పు ప్రశస్తి. ఇక్కడ చూపి, ఆ బుక్ చూపి. ఏంది అదేం చెప్పు.
ఇదా పిఓ
పిఓ కాదు, ఎఫ్ అదే.
ఎఫ్ మరి పీ లెక్కుందే.
అట్లే ఉంటుంది కానీ మనం కరెక్ట్ చదవాలి. F O U R four, F O U R four.
సరే సరే ఇప్పుడు చెప్తాను.
Friends చాలా అప్డేట్ అవ్వాలి ఫ్రెండ్స్ నిజంగా. మా మా ప్రశస్తగానే హుషారు అనుకుంటాం కానీ కొన్నిసార్లు డిసప్పాయింట్ చేస్తుంది.
ఎఫ్ రాడా
ఇంకో బుక్ చెప్పి నాకు చెప్పు, తీ లాస్ట్ పేజ్ది ఏమేమి ఉన్నా చెప్పు.
నానా నేను టాటక ముక్కలే నువ్వు ఊకే ఉండు.
ముగ్గులేస్తావా? ఇక్కడ చూడు, ఏమేస్తావు చేతికి? నువ్వు ఫేస్ చూపించి మాట్లాడు, ఏమేస్తావు చెప్పు.
ముగ్గులు.
ముగ్గులా? చదువు రాదా నీకు? నీకు చదువు రాదా? ముగ్గులు కాదు, ఇక్కడ చూడు
ఇదన్నా చెప్పేది.
ఫ్రెండ్స్, ముగ్గులు వేస్తుంది అంటే కానీ చదువు రాదంటే ఫ్రెండ్స్ చాలా బాధ వేస్తుంది నాకు మా ప్రిన్సిని చూస్తే. ఓ my God.
ఇది యా రా లా వా
ఇక్కడ చూపి. ఇప్పుడు చెప్పు ఫస్ట్ నుంచే.
యా రా లా వా షే ష స హ అల అక్ష బండిల
కనీసం వాళ్ళు ఎక్కడి దాకా వస్తావు చెప్పు ప్రిన్సీ.
యా అక్షరమా.
నీ కాళ్ళ మొక్కుతాను ప్రిన్సీ, నీ కాళ్ళ మొక్కుతాను, ఒక్క అక్షరం చెప్పు ప్రిన్సీ. ప్రిన్సీ ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, వాళ్ళు చెప్పు. అయ్యో ఫ్రెండ్స్, చాలా బాధాకరం ఫ్రెండ్స్. ఏదో పిచ్చి గీతలు గీసింది కానీ ఒక్క అక్షరం కనిపించదు చూడండి దీంట్లో.
కాదు నాన్న, నాన్న నాన్న రాతను నాన్న ఓ నాన్న బాగా పెట్టు.
ఏది అయ్యో చెప్పు ప్రిన్సీ, చదువుతుంది లేదా కరెక్ట్ చెప్పు. ఏం లేటగా ముగ్గులు వేస్తుందంట చేతికి, వాళ్ళు రావంట.
కదలాటు.
ఐరా స్కూల్కి ఎప్పుడు ఎక్కుతావు? స్కూల్కి పోతావా నువ్వు? షూస్ వేసుకొని బ్యాగ్ తగిలించుకొని పోతావా స్కూల్కి? పోతావు కదా?
పద
రైట్ అమ్మ, ఈరోజు మా ఐరాకి మాటలు వచ్చినాయిరా. పోతావా లేదా?
పద
పోతా. రైట్, పోతానలా, పోతా.
పద.
రైట్, నువ్వా? ఓకే సరేలే. ఎంత కో ఎంత కోపమున్నా నీ గురించి మాట్లాడను చూడు ప్రైజ్. ప్రశస్త స్కూల్లో ఎట్లుంటుంది చెప్పు ప్రిన్సి.
ఊకే నిద్రపోతుంది.
ఇక్కడ చూడు, నిద్రపోతావా స్కూల్లో?
సుమ ముగ్గేసి
చెప్పురా, స్కూల్ నిద్రపోవడానికని క్యారేజ్ కట్టించేది చెప్పు. ఇటు చెప్పు, ఏ చెప్పు, లేరా కాదు, మక్కను చూపించుకోవడానికి సిగ్గుపడద్దు. సరే లే కూర్చో, చెప్పు. నువ్వు నిద్రపోవడానికి స్కూల్కి పంపించేది?
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు శనివారం కాబట్టి నేను కలర్ డ్రెస్ వేసుకున్నా.
ప్రిన్సీ కూడా కలర్ డ్రెస్ వేసుకునింది.
అది బంగారం,
మా ప్రైజు కూడా కలర్ డ్రెస్ వేసుకునింది చూడండి. ఇద్దరైతే స్కూల్కి అయితే పోతున్నారు.
ఇది బంగారం, అది ఎల్లో కదా.
నీది ఎల్లో కలరు, నీది పింక్ కలరు. మా ప్రశస్తకైతే చేమంతి పూలు అయితే పెట్టాను కదా. మా ప్రిన్సీ నాకు పువ్వు అన్నందుకు మిద్ది పనికి ఈ టైంకే వచ్చి గులాబీ ఒక పువ్వు పూసింటే ఆ పువ్వు కోసి ఈమె తలకు పెట్టాను చూడండి. లేకుంటే సతాయిస్తారు. బాగుండదా ఇప్పుడు? సూపర్ మా ప్రిన్సీ సూపర్.
ఇక్కడ ఒక వంకాయ కాసింది.
ఇక్కడ ఒక వంకాయ కాసింది, ముట్టుకుంటాడే ముట్టుకూడదు.
వంకాయ కాసింది.
కాచింది కాచిందిలే, మనం కింది పోదాం రండి.
అమ్మ దానికి దీనికి గరం
ఏ ప్రిన్సీ ప్రైజ్ కాచిందిలేండి. మనం ఇంకా పూల చెట్లు దండిగా అవుతామండి డాడీ, మనకి పూలు దండిగా కావాలా. కిందికి పోదాం రండి, స్కూల్కి టైం అవుతుంది రండి. మా ప్రశస్త వాళ్ళకి, ప్రశస్త ఇక్కడ ఉండుగా, ప్రశస్త
అమ్మా అమ్మా
ఇటు చూడు ప్రిన్సీగా. ప్రశస్త ప్రిన్సీ ఇద్దరు మన సంగ పోయి స్కూల్కి పోయి మన సంగ చదువుకొని తినేటప్పుడుగా చపాతీ బెండకాయ అన్నము గోంగూర పప్పు చేసేనా, కడుపు నిండు తిని బాగా చదువుకొని ఇంటికి రండి మన సంగ వచ్చేటప్పుడు. బాయ్. క్యారియర్ బ్యాగ్ అవి తీసుకొని పోదురండి, అవి వదిలేసి ఆట ఎక్కించి వస్తుందిరా ప్రిన్సీ.
మా కొనివా
కొనిస్తాం రే. చూడండి మీరేమో కొనియద్దండి అంటారు, మా ప్రిన్సీ ప్రశస్త అయితే కొనివ్వాలంట.
అమ్మ అట్లా బాగా పెట్టుకుంటే అమ్మ అమ్మ ఒకటే ఇంకా దాన్ని కప్పుడు కాస్తాయి.
చెడిపోయారండి ఫోన్ బా. దండికి కాస్తాయంటే దండికి చెట్లు వేయాలి మనము, అప్పుడు దండికి కాస్తాయి. ప్రిన్సీ ప్రశస్త మా ప్రశస్త ప్రైజీ మరి సంగతి కానీ డాడీ నాకు భయం వేస్తుంది.
అమ్మ లేదు. మా అలారం మా అలారం కొట్టే
జానిగాడు లేడు కదా ఇక్కడే వండుకుంటుంది మా జానిగాడు, చాలా ఇబ్బంది అవుతుంది. ఓ పాండి ఇంకా క్యారియర్ అన్నీ కట్టాను కదా, ఇంకా పోయేదే పాండి మీరు లేట్. ఇంకా వీళ్ళు పోయిన తర్వాత చాలా పని ఉంటుంది నాకు.
అమ్మ నాలుగు కొట్టే అమ్మ దాన్ని తీసుకోడు.
మరి సంగోండి.
ఓ ఏందమ్మా?
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ గుడ్ మార్నింగ్. ఇంకా మా అత్త అయితే ఈరోజు అయితే జొన్నలు అయితే ఇసురు చేస్తుంది అనమాట. ఇంకా రోజు మా మామ సాయంత్రం గాను ఏం చేశారమ్మా వంట రొట్టె లేదా అని అడుగుతాడనమాట. రోజు సమాధానం చెప్పలేక ఇంకా నాకే మా అత్తకి యాసరికి వస్తుంది. అందుకనేసి ఈరోజు అయితే పొద్దున్నే మా అత్త ఇంక మా మామ తిడతాడని, ఇంకా ఈరోజు రేపు అనుకుంటే ఇట్లే టైం అవుతుంది. ఇంక ఈరోజు అయితే మా మామ తిడతాడని పొద్దున్నే
మూడు దినాలు అయ్యింది పిండి అయిపోయి, మూడు దినాలు చపాతి చేసేమే.
మూడు రోజులకే మా మామ వారం అయిపోయేది అన్న తట్టు చేస్తున్నాడు అనమాట.
జొన్న రొట్టె జొన్న రొట్టె సొద్ద రొట్టె అయితే తింటాడు కానీ చపాతి అంటే తినడు.
చపాతి తినాడు అందుకనేసే చూడండి అది కూడా ఒకటంటే ఇంక ఎక్కువాయా ఊకబెట్టాడు సల్లకూడదు.
ఇంకా
ఇంక అందుకనేసే మా అత్త ఈరోజు మొత్తానికి అయితే పిండి అయితే ఇసిరిచ్చుకొని అయితే తీసుకొస్తుంది. లేకుంటే ఇంక సాయంత్రం మా అత్త లేట్ వచ్చే లోపల నేను ఇంకా రొట్టె కాయగూర చేస్తే ఇంక కడుపు నిండి తింటాడనమాట. రొట్టె మా మామకు చాలా ఇష్టము. ఇంకా ఈడు కానీ మా చిన్నత్తలు ఎవరైనా చేసినా కూడా అడుగుతామన్నమాట. వాళ్ళ ఇంట్లో లేనప్పుడు మేము, మా ఇంట్లో లేనప్పుడు వాళ్ళు బొదులుకు బొదులు తీసుకుంటాంలేండి. ఇంకా అందుకనేసే ఈరోజు అయితే మా అత్త ఇంక మా మామ కోసం అయితే ఇంకా జొన్నలు అయితే ఇసుకు చేసి ఇసిరిచ్చుకొని పిండి అయితే రెడీ చేయాలని ఇంకా పొద్దున్నే వీటికే ఉంది చూడండి.
పది గంటలు పది గంటలకు వస్తుంది కరెంటు. ఇప్పుడు ఉసుకు వేసి పెట్టొస్తే లైన్ పెట్టింటారు ఆడ కూడా. ఎట్లా వినగంప అట్లా ఇసిరిస్తారు.
ఇసిరిస్తారు. ప్రశస్త వాళ్ళు వారి ఇంకా స్కూల్కి. ప్రైజ్ ఒక్కతే ఈ టైం నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు రెడీ. నువ్వు పోతావా స్కూల్కి? పోతావా?
పోతావులేమ్మో జరగమ్మ.
జరగం జరగ జరగ జొన్నలు వేస్తున్నా.
జొన్న రొట్టె మా ప్రశస్త వాళ్ళు చపాతీ అనే ఇష్టంతో తింటారు. చాలా మెత్తగా ఉంటుంది, వేడి వేడి తింటే బాగా తింటారు సద్ద రొట్టె కంటే.
బాగుంటుంది చలిజొన్నలు కదా, బాగుంటుంది. ఇంకా బియ్యం వేసామా మెత్తగా.
ఈసారి బాగా ఇసిరమని చెప్పాత కొంచెం ఆసారి రవ్వ రవ్వ ఉండి చూడు. వచ్చామమ్మా చూస్తున్నా. ప్రైజీ బువ్వ అడుగుతూ కదా వేసిస్తాను రా. వేసిస్తున్నా. గోంగూర పప్పు అంటే చాలా ఇష్టం మా ప్రైజీకి. ఆ ఊరు మీద అంటే చట్నీలు అట్లాంటివి చాలా ఇష్టపడుతుంది అనమాట. పప్పు అన్నం ఇష్టపడదు కదా డాడీ.
ఉడుకురు పప్పు ఊరు మిండి కావాలి ఈ అమ్మకి.
అంతా ముసలోళ్ళు ఎట్లా తింటారో అట్లా టేస్ట్ కావాల. యాలేదు లే, అవి విసిరించుకొస్తుంది, నీకు బువ్వ వేస్తాను రా. ఇంకా మా ప్రశస్త వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంకా మేమందరం ఇంకా భోజనం కూడా చేయలేదు. మా మామ ఒకటే చేస్తున్నాడు. ఏం మా మామ బువ్వ వేసుకుంటున్నాడు.
వేసిస్తా వేసిస్తా.
ఎప్పటికప్పుడు పోతే మరి ఏం చేసేది?
యాలే నన్ను సామాన్లు కడుగుతుంట్లే. ఉప్పు సరిపోయింది అమ్మమ్మ?
సరిపోయింది.
మొన్న ఇసిచ్చి పోయింది, తక్కువ వచ్చింది.
ఇంతసేపు బయటికి తిరగలాడితే చెప్పొచ్చు, ఇంకా పోయిన వాళ్ళు అట్లే పోతే ఎవరు చెప్పరు.
అవులే అవులే అవులే, సరిపోయింది కదా ఉప్పు.
సరిపోయిందే మరి అయితే మరి ఏంటంటే.
నువ్వు తింటివా డాడీ? తింటివా? ఇంక ఇప్పటి నుంచి ఇంకా అన్నం వేసియండి. మధ్యాహ్నం గాను ముసలోళ్ళు అడిగినట్ల మిక్చర్ అడుగుతుంది, వాళ్ళ తాత దగ్గర పోయి బజ్జీలు అడుగుతుంది. వద్దు మా ప్రైజ్ ప్రైజ్ ఇది. ఎక్కడ పోతుంది డాడీ? ఎవరాడా? నాయనా? ఏ నాన్న కాదా ఆడ? పూలు కూడా ఉన్నాయి కదా మీ నాయన చేతిలో. మీ నాయన భలే మురుస్తాడు చూడే. కొడుదునా మీ నాయన్ని? కొడుదునా? సర్లే కొడతానులే. కొడుదునా? వద్దంట చూడండి. నువ్వెవరు బిడ్డ? ప్రతాప్ బిడ్డేనా? అమ్మాయి వాళ్ళ నాయన్నే చూస్తుంది అమ్మంగా అట్టే.
ఐరాక్ చెక్ చేయి. ఓకే, ఎట్లుంది ఐరాక్? బాగుందా? చెవులోకి పెట్టుకో. ఆ రెండు చెవులోకి పెట్టుకొని చెక్ చేయాల.
నాకొద్దు, నాది ఇది లేదు.
అయితే నువ్వు అట్లా పెట్టుకో ఉల్లులాగా. ప్రైజీ నీకు జ్వరం వచ్చిందా? ఎంత వచ్చింది జ్వరము? చెక్ చేయించుకో, చెక్ చేయించుకో.
అక్క అక్కరు ఒక్కొక్కరు రండి. చిక్ చిక్ ఫోన్ నువ్వు రాపి
జ్వరం ఎంత ఉంది ఏంది చెప్పాలి కదా. జ్వరం ఎంత ఉంది ప్రైజీకి?
కొంచెము
ఏమేమి ట్యాబ్లెట్లు రాసిస్తావు?
జ్వరం
టానిక్లో ఇంకా
నీకు నువ్వురా
ఇట్లాంటి తినడం వల్ల జ్వరం వచ్చేది నీకు. పట్టుకో చేతిలో.
గులిగిలు.
చెప్పు ఇప్పుడు ఎవరెవరి పరిస్థితి ఎట్లుంది చెప్పాలి నాకు.
ఈ బిలికి ఈ బిలి కొంచెము, ఈ పాపకి కొంచెం ఉంది.
పాపకి అనాల, పాపకి.
ఈ పిల్లి.
దండుకుంది.
ఎందుకు ఆ పిల్లకి దండుకుంది? ఫుడ్ సరిగా తినడం లేదా?
కాదు కాదు, తిండు సరిగ్గా.
ఇప్పుడు ఏమేమి తినాలి చెప్పు? అన్నము,
అన్నము కాదు, ఫ్రూట్స్, వెజిటేబుల్స్.
ఫ్రూట్స్, ఇంకా వెజిటేబుల్స్, అంతేనా?
అదే బయట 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 కురుకురలు, బిస్కెట్లు, చాక్లెట్లు వద్దు.
ప్రైజీ నువ్వేం తింటావు? చూడండి ఫ్రెండ్స్, బయటకు బిస్కెట్లు కుర్కురేలు తినకూడదంట. మరి ఎవరు డైలీ తింటారు, ఎవరు కొనుక్కుంటారో అడగండి.
ఇంకా ఇంకా
డాక్టర్ అయితే మన సలహాలు ఇస్తుంది, కానీ డాక్టర్ పాటించదు. చూడండి ఇక్కడ
నేను తింటాను గురుగుర్లు.
తినకూడదని చెప్తున్నాడు చూడు, చూడు మళ్ళీ చెక్ చేస్తుంది చూడు. తినకూడదంట చూడు. తిననులే డాక్టర్ అను, తిననులేను, ఇంకెప్పుడు తినను,
తిన్నాను, గొప్ప తిన్నాను.
ఫ్రూట్స్ వెజిటేబుల్స్ హెల్తీ ఫుడ్డే తింటాను.
అది లేనిది ఎల్గిబితే తింటానా?
ఓకే
నువ్వు
ఐరాపో జ్వరం చెక్ చేస్తుందంట నీకు. ఓకే ఐరాకు బాగానే ఉంది కదా?
ఎరక గాలి బాగా ఉంది. దగ్గు
దగ్గు వచ్చిందంట. ఏవేవో నోట్లో పెట్టుకుంటా దగ్గు రాకుండా ఏమొస్తుంది చూడు.
ఏ ఎందుకు
తీ, నోట్లో పెట్టుకోకూడదు.
ఏ కానీ కానీ
పెద్ద డాక్టర్లు,
ఎవరమ్మా డాక్టర్, కొత్త డాక్టర్ వచ్చారు ఇలా ఆదివారం సండే దినము.
సన్న కానీ
ఫేక్ డాక్టర్ అంతా ఫేకు, ఉచిత సలహాలు ఇస్తుంది.
మా మాకు మాకు చెక్ చేయమ్మా,
దాదా కాదు.
మాకు చెక్ చేయమ్మా. దినా కూలు పోయి కాసి ఎండకు పోతాం ఎట్లుండదో చూడమ్మా. బాగదనా? ఏ కింద పడతారమ్మా, కింద పడతారు. ప్రైజ్
స్కూల్కి పోయి వచ్చినావా? ఈరోజు ఏం నేర్చుకున్నావురా నువ్వు? అరే నవ్వద్దు, కరెక్ట్ చెప్పు, ఏం నేర్చుకున్నావు?
ఏబిసిడీలు.
చెప్పు.
ఏ
ఏదో ఇందాక కొత్త రైమ్ చెప్పిందిగా ప్రశస్త, ఏదో రైమ్, రైమ్ పేరు ఏంది? కాదు, ఇంగ్లీష్లో ఏదో చెప్పింది చూడండి. రా,
Dear God, down time, order, love, order, take, for I'm sorry, good, for this, like this, and up your well, I don't think from I'm sorry, God, for this, like this, and up you will for do miss P dance H M pray to the mabe.
This like this.
అయిపోయిందా?
ఇంకా ఓం సరస్వతి కూడా ఉంది.
సరస్వతి నమస్తుభ్యం రేపు చెప్పుదర్లే.
సరే
సరస్వతి నమశుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి. రే ఏంది నువ్వు?
తిక్క తిక్క చేస్తాను
ఓకే ఫ్రెండ్స్, స్కూల్ నుంచి వచ్చినారండి ఇప్పుడే.
నానా ఓ నానా
బిస్కెట్లు తిందామా?
కాదు కాదు నానా ఓ నానా ఇటు చూడు. మరి ఇప్పుడు చిట్టి చిట్టి మిరియాలు చెప్తాను చూడు. చిట్టి చిట్టి మిరియాలు చెట్టు కింద పోసి బుట్టమన్ను తెచ్చి బొమ్మరిల్లు కారింటికి చల్లగు పోతే అల్లబరి కుక్క బోబోమన్నది, నా కాళ్ళ గజ్జలు గల్ గల్ మన్నది, చంకలో పాప క్యావ్ క్యావ్ మన్నది, బుట్టలో పాము బుస్ బుస్ మన్నది.
ఓకేనప్ప, మొత్తానికి మా వాళ్ళు స్కూల్కి వెళ్ళి కొంచెం రోజుకో కొత్త విషయాలు నేర్చుకుంటున్నారు. ఇందాక తెలుగులో చెప్పిన మనకి పద్యము పాతదేలేండి, బట్ ఇంతకుముందు చెప్పింది కొంచెం కొత్తగా అనిపించింది. మా ప్రమీల ఏదో పని మీద అక్కడికి వెళ్ళింది అనమాట. మా అమ్మ ఇద్దరు అడిగిపోదాం పండి, మంచి మీద అడిగి తిందాం పండి, పదండి. బిస్కెట్లు అంటే ఇంట్రెస్ట్ చూడండి, ఇందాకే టౌన్కి వెళ్ళి తీసుకొచ్చింటే ఇవి.
అట్లా పెట్టుకోమని బిస్కెట్ తీసుకొచ్చుకో.
స్లోగా మెల్లగా పోవాలా.
నేను తెల్లారి పెట్టుకో.
ఏం ప్రశస్త డైలీ తొందరగా వస్తుంటే ఈరోజు ఎందుకు లేట్ అయింది ఆటో?
మరి ఈరోజు వాళ్ళు పోయి ఈరోజు లేట్ అయ్యా.
ఆ ప్రిన్స్ ఎందుకు లేట్ అయింది ఈరోజు చెప్పు నాకే.
ఏమో ఈరోజు అక్క వాళ్ళకి అక్క వాళ్ళకి ఎగ్జామ్ ఉందంట, అందుకే లేట్.
అంటే మీ సీనియర్స్కా? ఓకే,
అక్క వాళ్ళకి పెద్ద అక్కలకి.
అదే అక్క వాళ్ళకంటే వీళ్ళకంటే పెద్ద హై క్లాస్ అనమాట.
వద్దు నాన్న.
ఇందా చూపిగా ఏమంటే హైడ్ అండ్ సీక్ అనమాట మా పిల్లలకి. మా ప్రైజ్ మిస్ అవుతుంది, సో మా అమ్మ ప్రేమిలో వస్తారని వచ్చినాక వాళ్ళకి ఇది ఇస్తాము. కాకపోతే ఇప్పుడు ప్రశస్త ప్రిన్స్ వీళ్ళు ఇవి తింటారు, అందులో నేను కూడా ఒకటి తింటా. కవర్ కాదు, బిస్కెట్లు తీసుకో ప్రిన్సి, తీసుకో. ఎన్ని తీసుకుంటావు? ఇటు చూడు, కానీ ఇన్ని ఉన్నాయి కదా, ఎన్ని తీసుకుంటావు చెప్పు, తీసుకో. కవర్లో ఏముండదు తిక్క, తీసుకో, ఎన్ని కావాలి తీసుకో. అట్లా. అమ్మో నిన్ను అన్ని తీసుకుంది చూడు. ఏది ఆగో, ఏదిరా నువ్వు చేయి చూపు. ఇగోండి one two three four five six చూడు. ప్రశస్త సిక్స్ చూడు, లెక్క పెట్టు. అలా తీసుకో, సిక్స్ కరెక్ట్గా తీసుకో, చూద్దాం. లెక్క పెట్టు ఎక్కడ దాకా అయితే
One two three four five six.
అక్కడ దాకా తీసుకో. ఇంకా కరెక్ట్గానే ఉన్నాయి, లెక్క పెట్టుకోండి. ఇద్దరికి సేమ్ కరెక్ట్గా ఉన్నాయి చూడండి.
One two three four five six.
Six నేను కూడా తింటా, కొన్ని ఉన్నాయి, తినేసేయండి. ఇది చూడండి అబ్బా, మొత్తానికి వచ్చాను స్కూల్ నుంచి. నేను చాలాసేపు నుంచి ఎదురు చూస్తున్నా వస్తారని, కానీ ఈరోజు చాలా లేట్ అయింది అన్నమాట వీళ్ళు రావటము. ఎందుకంటే వాళ్ళ సీనియర్స్కి ఎగ్జామ్ ఉందంట స్కూల్లో.
నువ్వు కూడా బండి చూస్తున్నావా?
కొనబండి.
వస్తుందిలే, మన బండి ఉంది కదా. క్యారేజ్ కట్టినావు?
క్యారియర్ కట్టాను. ఎంతసేపు ఆమె కోసమే ఎదురు చూస్తున్నాను. ఆమె బిస్కెట్ తినుకుంటున్నది చూడండి. ఇంకా ఎంత టైం అయ్యేది.
ఎంతసేపు తింటారా డాడీ నువ్వు? టైం అవుతుంది, అందుకే తొందర లేచి తినండి అంటే మాత్రం తినరు చూడండి పోయేటప్పుడే.
వచ్చినాక తింటావా?
ఏంటంట?
కొన్ని ప్రశస్తకి తానికి సగం సగం ఇచ్చింది. ప్రశస్త తినలేదు. ఏది తింటానని ఆశపడుతుంది కానీ తిందామని తినిపిదేమో అసలు తినట్లేదు.
అవును,
మా ప్రశస్త చాలా వీక్ అయింది ఇప్పుడు. మా ప్రిన్సి కూడా తగ్గింది మనిషి కడ్డాడే.
కొంచెం బాగా తింటున్నారు, కొంచెం హ్యాపీ అనిపించే తలకలు ఏదన్నా ఒకటే మళ్ళీ వీక్ అవుతారనమాట.
ఏదన్నా ఒకటి వస్తుంది చూడండి.
సో అలా ఉంది.
ఈరోజు ఆరో తారీఖేనే,
ఫైవ్
ఫైవ్. ఇంకా మా ప్రైజ్ ప్రిన్స్ అమ్మది అయితే రేపు ఒక్కటే లేదు, ఎల్లుండి బర్త్డే ఉందన్నమాట. ఇంకా ఈ రోజన్నా రేపని పోయి మా ప్రిన్సీకి అయితే డ్రెస్ తీసుకురావాలా. ఇంకా ప్రతిసారి మా ప్రిన్సీ బర్త్డే చేద్దాం అన్నప్పుడు ఏదన్నా ఒకటి ఉంటుంది అనమాట. మా దగ్గర డబ్బులన్నా లేకుండా ఇంట్లో ఏదో ఒకటి ప్రాబ్లం ఉంటుంది. ఇంకా ఈసారి కూడా అట్లే ఉంది సిచ్యువేషన్ అయితే, చాలా ఇబ్బందుల్లో ఉన్నాము. కానీ మా ప్రిన్సీది సంవత్సరానికి ఒకసారి వస్తుంది, అది కూడా ఆ పాపదే ఇట్లా అయినప్పుడు బాలే బాధ అనిపిస్తుంది. అది అందుకనేసి ఈసారి అయితే ఎన్ని కష్టాలు ఉన్నా మా ప్రిన్సీకి అయితే మంచి డ్రెస్ తీసుకొచ్చి తన ఆనందంగా తన ఆనందంగా ఉండాలనే కోరుకుంటాను. ఇంకా నిన్నటి నుంచి అంటదనమాట, ఎప్పుడు మన బర్త్డే ఎప్పుడు మా అని పొద్దున్నే అడుగుతుంది అనమాట లేచిన వెంబడే. నేనుండి ఈరోజు ఆరు అనుకోని రేపే నీ బర్త్డే అని చెప్పినాను మా ప్రై ప్రిన్సీకి. మా ప్రైజ్ నాది ఎప్పుడు అని అడుగుతుంది. ఇంకా నీది కూడా ఉండదులే అని చెప్తున్నాం. ఇంక ఇంట్లో దండిగా ఉంటే ఇట్లే ఉంటుంది. ఇంకా మా ప్రిన్స్ అమ్మది అయితే ఎల్లుండి బర్త్డే ఉంది, అందరూ అయితే విష్ చేయండి. మా ప్రిన్సీ బాగా చదువుకోవాలి, ఇంకా బాగా తెలివి ఉండాలి, ఇంకా బాగా ఎదుగుదల ఉండాలని అయితే కోరుకోండి మనస్ఫూర్తిగా. మేము కూడా అదే కోరుకుంటాం తల్లిదండ్రులుగా. ఇంకా వాళ్ళ క్యారియర్ అయితే కట్టాను, అన్నీ రెడీ చేసాను. వాళ్ళని ఆటోలో నాకైతే ఎక్కించి పంపిస్తాం.
తీసుకోరా. సో ఇది చూడండి అబ్బా మొత్తానికి మా ఇంట్లో మా బర్త్డే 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 అనమాట. సో ఆ రోజు పెద్దగా ఏమి వాళ్ళు మేల్కొని ఉండరు, కానీ అది ఎక్కువ తక్కువ నైట్ కేక్ కోసినాం అనుకుంటే నిద్ర కూడా పోతుంది. సో కొంచెం ఆనందం అనమాట బండి ఉందని.
కానీ వాళ్ళ ఆనందం వాళ్ళదే. మా అత్త కూడా అట్లే అంటదనమాట, ఏమో ప్రిన్సీ బర్త్డేకి ఎప్పుడు ఏదో ఒకటి ఉంటుంది. నిన్న సంవత్సరం మా అత్త వాళ్ళు పత్తి పోయిండ్రు అనమాట.
ఏమో ఏదో ఒక సమస్య అనమాట ఇంట్లో, ఏదో ఒక సమస్య అయితే ఉంటుంది ఖచ్చితంగా. మా ఫ్రెండ్స్ ఇది మాత్రం చాలా అన్లక్కీ అనిపిస్తుంది ఒక్కొక్కసారి. సో అయినా కానీ ఎంత కష్టం ఉన్నా సార్ కొంచెం హ్యాపీగా అనమాట. మన వరకైనా ఇంట్లోనే చేసుకునేదిలేండి. సో అదైనా హ్యాపీగా జరుపుకోవాలంటే అనుకుంటున్నాను మొత్తానికి.
నీ బ్యాగ్ ఎక్కడ పెడితే డాడీ?
ఈయన అంటించుకున్నారు చూడు కాళ్ళకి స్కూల్కి వెళ్తేప్పుడు అట్లనే కదా.
ఆడు చూడు మంచం మీద.
బ్యాగ్ తగిలించుకుందరా.
బాబాయ్ కొరికినావా? ఎలాండి చాలా.
పట్టు డాడీ, క్యారియర్ పట్టు ప్రశస్త, క్యారియర్ పట్టు, ఇట్లా పట్టుకో. ఏమో కన్నకాడ ఏమో అయ్యేది. కన్ను మడసంగ తెరి డాడీగా, ఇటు చూడుగా మడసంగ డాడీ.
జాగ్రత్త జాగ్రత్త, స్కూల్ దగ్గర అయినా కూడా.
ఇడి ప్రిన్స్, నువ్వు కూడా మడసంగ ఉండు.
పోనీ మరి టైం అవుతుంది, ఇంకా టైం ఉందిలే, ఇంకా పది నిమిషాలు ఉంది టైం అయితే.
మడసంగ పోండి డాడీ, నిదానం పోండి.
అట్లే చూడ అమ్మగా మరి సంగమండి. ఏమో ఏడుచుకుంటుండొచ్చు చూడి.
ఫోన్ ఇవ్వాలంట.
ఫోండి.
అంతేనా? ఇంకేమైనా చెప్పేది ఉందా?
కాదు ప్రిన్సీ బాగా చదువుకోవాలా, మేము డబ్బులు కడతాం బాగా చదువుకోవాలంటే నువ్వు ఈ నెల ఫీజు అన్న కట్టావు నా అంటాది. అస్సలు నాకు అర్థమే కాదు. మేము కట్టిన రోజు పోయి స్కూల్ కాడ కట్టి కట్టాం చూడని ప్రశస్తకి ప్రిన్సీకి చెప్పొస్తాం అనమాట. కానీ ఇంక మాటల్లో పడి నిన్న సాయంత్రం ఉండి నువ్వు బాగా రాయాలి చూడు ప్రిన్సీ, నువ్వు అసలు రాయట్లేదు, మేము ఆట ఫీజు అని స్కూల్ ఫీజు అని కడుతున్నాం, మేము ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నా అంటే నువ్వు ఈ నెల ఫీజు అన్నా కట్టావు నా పద్దాలు చెప్పొద్దా అంటుంది అనమాట. ఆరో తారీఖు వరకు టైము, ఇంకా రేపు అయితే వెళ్ళి కట్టికాసి అయితే వస్తాము. ఏం డాడీ?
ఏం ప్రశస్త
మరి రేపు వచ్చి కడతారని చెప్పు డాడీ.
ఉందిలే, టైం ఉందిలే, ఇంకా నేను కడతలే.
టైం ఉందిలే, దాంట్లో రాసి ఇచ్చే స్లిప్లోనా మేము రేపు వచ్చి కడతాం.
రేపు కడతాంలే, ఉంది డేట్ ఉందిలే పో.
స్లిప్పులు కూడా తీసుకొస్తాంలే, స్లిప్పులు తీసుకురాని నాన్న అని చెప్తున్నాను.
అదే కదా. చూడండి ఫీజు అని మళ్ళీ వెళ్ళి మరి గుర్తు చేసుకున్నారు చూడండి.